ఆయన లేనిదే యాభై సంవత్సరం మేము పూర్తి చేసుకుని ఒక ఆ, సినిమా అంటే మ్, నేను ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని, మురళీమోహన్ గారు ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని అయిపోయింది. టూ ఇయర్స్ అయింది అనుకుంటా. నేను ఫోర్ ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ నా ఫస్ట్ సినిమా హీరోయిన్గా లక్ష్మణ రేఖ అనే సినిమా నేను నటించడం, ఆ, అందులో నాకు ఆ క్యారెక్టర్ రావడానికి ఎలా వచ్చింది అన్నది మా డైరెక్టర్ గారు గోపాలకృష్ణ గారు ఆ, మీ- మీ అందరికీ చెప్పారు. మళ్ళీ నేను అది రిపీట్ చేయను, ఎందుకంటే ఆ టైము, మళ్ళీ మురళీమోహన్ గారు మాట్లాడారు. కాకపోతే ఒక జయసుధ అనే ఆర్టిస్టు, కొత్త అమ్మాయి, చెప్పినట్టు తెలుగు రాదు. తెలుగు రాదంటే తెలుగు అమ్మాయినే, తెలుగు కాకపోతే తెలుగు రాయడం చదవడం రాలేదు, ఇప్పటి వరకు రాలేదు. ఆ? రాయడం చదవడం ట్రై చేశాను, కానీ ఇప్పుడు కూడా జయ అని రాయినప్పుడు జబా అనే రాస్తున్నాను. దాంతో వద్దులే, ఇది నాకు రావట్లేదు అలా అని. కానీ నేను తెలుగు అమ్మాయినే. నా తెలుగు కొంచెం తమిళ్ అలా ఉండేది కాబట్టి, చెన్నైలో పుట్టి పెరిగిన వాడు, మద్రాసులో. ఆ, అయితే ఆ సినిమా క్యారెక్టర్ చాలా టఫ్ అండ్ క్యారెక్టర్ ఒక హీరోయిన్కి, కొత్త అమ్మాయికి. సెవెంటీ ఫైవ్ అంటే చూసుకోండి, నేను ఫిఫ్టీ ఎయిట్ బార్న్ అంటే ఏంటి, నాకు ఆ సినిమా షూటింగ్ అప్పుడు sixteen years, sixteen fifteen sixteen years. నేను ఇంకొంచెం పెద్దగా కనిపించాలని నాకు పెద్ద బొట్టు, ఆ, ఎప్పుడు నేను అలా డ్రెస్ చేసేవాడు నాకు సినిమాలో, ఆ, కొంచెం పెద్దగా కనిపించాలి. సో మొత్తానికి ఈరోజు జయసుధ సహజ నటి, ఆ, గొప్ప ఆర్టిస్టు, ఏ- ఏ- ఏదైనా మీరందరూ బిరుదులు ఇచ్చారు. దానికి కారణం ఆ రోజు ఆ సినిమాలో ఆ కష్టమైన పాత్ర నాతో అంత గొప్పగా చేయించిన గోపాలకృష్ణ గారు, డైరెక్టర్ గారే కారణం. ఎందుకంటే అది ఛాలెంజ్ అయింది. పక్కనేమో అందరూ వద్దంటున్నారు ఈ అమ్మాయి. అలాంటప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత అంత చక్కగా తెలుగు రాకపోయినా డైలాగ్స్ చెప్పించి, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా ఓవర్ యాక్టింగ్ చేయించకుండా చాలా సహజం అని, బహుశా ఆ సహజ నటి ఆ సినిమాతోనే పుట్టిందేమో అని నేను అనుకుంటున్నాను. అంత ఇదిగా గోపాలకృష్ణ గారు నా చేత యాక్ట్ చేయించారు. సో ఈరోజు ఇన్ని ఏళ్ల తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఒక సినిమా ఆ, మేము ఈరోజు మీ ముందు ఉన్నామంటే నిజంగా అది మా అదృష్టం అని భావిస్తున్నాను.